రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం విజయలక్ష్మి హాస్పిటల్లో దారుణం జరిగింది. వైద్యం వికటించి కవల పిల్లలు మృతి చెందిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. దీంతో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మృతి చెందినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే ఇబ్రహీంపట్నం మండలం వెలిమినేడి గ్రామానికి చెందిన కీర్తి అనే 5 నెలల గర్భిణి అడ్మిట్ అయింది. పేషెంట్ను పరీక్షించిన వైద్యులు ఇద్దరు కవలలు ఉండటంతో గర్భసంచికి స్టిచ్చింగ్ చేశారు. అనంతరం పేషెంట్కు తీవ్ర నొప్పులు రావడంతో తీవ్ర ఇబ్బందులు వచ్చాయి. సమయానికి వైద్యులు అందుబాటులో లేకపోవడంతో స్టిచ్చింగ్ తెగి ఇద్దరు కవల పిల్లలు మృతి చెందారు.
అట్లా కొట్టుకోకుండా ఉంటే మాకు ఏం బాధ అనిపించదు.
బ్లీడింగ్ అయింది. ఆ పాపలు ఇద్దరు బయటకు వచ్చారు.
ఈమె కన్నా బాగాలేకున్నా మేము ఒప్పుకుందాం, ఆ బేబీల కన్నా బాగాలేకున్నా ఊకుందాం, సరే మాదే తప్ప అని అనుకుందాం.
అవును. అవును.
అని రెండు మంచి మూడు మంచిగా ఉన్నాయి కదా, మూడు మంచిగా ఉన్నసరికి ఎందుకు ఇట్లా అయ్యింది?
ఆ! కింద పడిన తర్వాత కూడా ఉందా హార్ట్ బీట్?
కొట్టుకున్నాయి, కింద పడ్డాక కూడా ఇట్లా వచ్చినాక పడ్డాక ఇట్లా కొట్టుకున్నాయి.
ఇట్లా కొట్టుకుండు మేడం. ఆమె కొట్టుకుంది.
ఆ! మరి వాళ్ళు ఏం
కళ్ళు మూసుకుంటే మాకు అవే గుర్తుకొస్తున్నాయి తెలుసా. ఆ బేబీ ఇట్లా కొట్టుకునేసరికి గుర్తుకొస్తున్నాయి అవే.
హ్మ్.
కళ్ళు మూసుకుంటే అవే గుర్తుకొస్తుంది మాకు.
ఆ! ఆ సిస్టర్స్ ఏమన్నారప్పుడు?
ఏమన్నారు, అదేందో గడ్డ కట్టిందని అన్నారు. గడ్డ కట్టిందంటే ఎట్లా కడుతుంది గడ్డ?
మీకు బ్లడ్ క్లాట్స్ వల్ల ఈ ప్రమాదం జరిగింది, అబార్షన్ అయ్యింది అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు బ్లడ్ క్లాట్ బేబీ పెరిగిన కొద్దీ అది ఏం కాదు, ప్రమాదం కాదని చెప్పారు.
ఫస్ట్ చెప్పిరాళ్ళు అట్లనే
మేము మాకు ఫస్ట్ స్టమక్ పెయిన్ వచ్చిందని స్కానింగ్ చేసిన రోజు ఏం కాదు, బేబీ పెరిగిన కొద్దీ అని చెప్పారు.
మీరు ఎన్ని డేస్ బ్యాక్ స్కాన్ అయింది?
నాకు నా ఇంటికాడనే కావాలి కదా. సరే నేను ఏదైనా పని చేయించునో ఏదైనా చేపిస్తే కుట్లు ఏదైనా ప్రాబ్లం అయితే ఏమైనా అయితే నా ఇంటికాడనే బాధ్యులు నేను.
వీడికి వచ్చినాక డెత్
వీడికి వచ్చే వరకు కూడా నీకు ఇంత బ్లడ్ అనేది కారకపాయే.
కాలే.
నువ్వు ఎప్పుడైతే చేయి పెట్టినావో, చేయి పెట్టినప్పటి నుంచి నీకు బ్లడ్ కారింది.
అయినా ఇప్పుడు డాక్టర్ లేనప్పుడు వాళ్ళు
పిలిచండి మేడం, మేడం
నేను
ప్రయోగం చేయొద్దు కదా!
పిలిచండి, మీరు ఎట్లాంటిది అది చేయకండి, మీరు మేడాన్ని పిలవండి, మేడం
రాకముందుకు ఒక మలక పెట్టిరు, నేను మలక పెట్టిన
ఆ! ఆ!
ఎప్పుడు వస్తుంది, మేడం ఎప్పుడు వస్తుంది అంటే వస్తుంది వస్తుంది అని చెప్పేసి,
టెన్షన్ అడుగుతూనే ఉన్నాం, మేడం ఎప్పుడు వస్తా అంటే స్టార్ట్ అయింది,
అంతే గదా!
ఏం కాదు ఈ సూదులు వాడండి, ఈ మెడిసిన్ వాడండి, ఇది వాడండి అది.
ప్రయోగం
ఇచ్చినాం తెలుసా, మంచం దిగనీయలేదు.
ఆమెకు మేడం ఏమో ఫోన్లో చేసి మేడం ఈ ప్రయోగం ఈడ మొత్తం ఆన్లైన్ గేమ్ ఆడినట్టు అయిపోయింది.
ఆ! ఫోన్‌లో చూసుకుంటూ చేసిర్రు. ఆ! ఆ!
ఈ నా కుటుంబంతో నా జీవితంతో మొత్తం ఆన్లైన్ గేమ్ ఆడినట్టు అక్కడ ఉండి ఎప్పుడు ఇక్కడ ఉండి చేసుడు.
జీవితం. అవును.
అసలు ఇంట్లో ఏం చూడ
గాయంత దానికి హాస్పిటల్ ఎందుకు ఇట్లా పెయిన్ వస్తుంది అన్నప్పుడల్లా ఇక్కడికి వచ్చి ఇంజక్షన్ ఇప్పించుకొని పోయినాం మేము.
హ్మ్.
5 నెలల దాకా వస్తుంది అనుకుంటే
మేమే అనుకొని మేము వచ్చినాం. కానీ పెయిన్ వస్తుందని చెప్పేసి 4 గంటల నుంచి ఫోన్ చేస్తే మేడం 11 గంటలకు పిల్లలు మొత్తం బయట పడ్డానికి వచ్చింది.
అంతే.
వచ్చినా కానీ గిట్లనే నిలబడ్డది.
ఇంకా దానికి వచ్చిందే కాకుండా ఇంకా ఏం చూడలే, పిల్లలు తీసి శైల పెట్టి అయిపోయింది పోరా అని.
ఆమె ఏం చూడలేదు. పెద్ద మేడము చిన్న మేడం వచ్చి ఇగో గిట్ల గిట్ల అన్నది అంతవరకు, కానీ ఒక సూది కట్టియలే, ఏం చేయలే ఆమె.
కనీసం సరే వీడికి వచ్చినప్పుడైనా ఇప్పుడు మేము వీడికి పేషెంట్ వీడికి వచ్చినాక వాళ్ళే చెక్ చేసి అంత మంచిగా ఉందని మళ్ళీ వాళ్ళే చెప్పారు.
హ్మ్.
అంత మంచిగా ఎందుకు ఉందనక డాక్టర్ వచ్చేదాకా నీకు ఏదన్నా అది చేసి ఆమెనన్నా ఏదో ఒకటి చేసి కదా వీళ్ళని చేయి ఎప్పుడైతే ఈమె చేయి పెట్టిందో అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
ఆ! అంతే అయిపోతుండే. అవును. స్టార్ట్ అయింది.
ఇక మొత్తం మొత్తం కొలాప్స్ అయిపోయింది.
పేరు?
గుట్టి కీర్తి. నాకు స్టమక్ పెయిన్ వస్తుందని ఇబ్రహీంపట్నం విజయలక్ష్మి హాస్పిటల్కి కాల్ చేసిన. వాళ్ళు కాల్ చేసి ఒక డ్రోటిన్ అనే ఇంజక్షన్ ఇప్పించుకోమని చెప్పారు. ఆ ఇంజక్షన్ ఇప్పించుకోమని నాకు నొప్పి తగ్గలి, నాకు భయం అయింది. నాకు ట్విన్స్ అని భయమై నెగ్లెక్ట్ చేయకుండా హాస్పిటల్కి వచ్చేసిన. హాస్పిటల్కి వచ్చిన తర్వాత.
అట్లా కొట్టుకోకుండా ఉంటే మాకేం.